సభాధ్యక్షులు, అమరావతి బాలోత్సవం అధ్యక్షులు యువి రామరాజు గారు, ఈనాటి ప్రారంభకులు సిద్ధార్థ అకాడమీ కార్యదర్శి, మాకు అమరావతి బాలోత్సవం జరుపుకునే దానికోసం గత 3 సంవత్సరాల నుంచి ఎంతో సహకరిస్తున్నటువంటి ఆవరణ ఇవ్వటంతో పాటుగా ఆర్థికంగా కూడా సహకరిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈనాటి ప్రారంభకులు లక్ష్మణరావు గారు, ఈ స్టేజీ మీద సీనియర్ సిటిజన్స్ ఎంతమంది అయితే ఉన్నారో యూత్ కూడా అంతమంది ఉన్నారు. ఎందుకు మేము యూత్ను కూడా సెలెక్ట్ చేసుకున్నాము అని చెప్పనంటే, మా తదనంతరం ఈ అమరావతి బాలోత్సవాన్ని, ఈ బృహత్తర కార్యక్రమాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకొని రాబోతున్న కొన్ని తరాలకి మీరు ఆదర్శంగా నాందిగా ఉండాలని చెప్పని ఉద్దేశంతో మాత్రమే మిమ్మల్ని ఈరోజు ఇన్వైట్ చేశానని గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అమరావతి బాలోత్సవం ఏ ఒక్క స్వార్థంతో కూడుకున్నటువంటిది కాదు. పూర్తిగా సర్వీస్ ఓరియంటెడ్గా, పూర్తిగా సేవా దృక్పథంతో మాత్రం ఏర్పడినటువంటి సంస్థ. ఇందాక ప్రారంభంలో జగన్ గారు ఒక పాట పాడారు బాలోత్సవాన్ని గురించి. దానిలో బాలోత్సవ ఆశయాలన్నీ కూడా దానిలో మిళితమై ఉన్నాయి. వాటిని గురించి చెప్పాలి అని చెప్పానంటే 5 నిమిషాలు, 10 నిమిషాలు, పావు గంట అనేటువంటిది కాదు. సమయం ఉంటే గంటల కొద్దీ చెప్పొచ్చు. ఈనాడు తల్లిదండ్రులు, ప్రధానంగా పిల్లలు ఎదుగుదలని మార్కుల ప్రాతిపదికన, ర్యాంకుల ప్రాతిపదికన విద్యార్థుల్లో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని బయటికి తీసుకోలే దానిలో మొట్టమొదట ఫెయిల్ అయ్యేటువంటిది తల్లిదండ్రులు మాత్రమే అని చెప్పినట్టు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ప్రపంచంలో విద్యా విధానం టాప్ 5లో ఉన్నటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ టాప్ 5 కంట్రీస్ తాలూకు విద్యా విధానాన్ని ఒకసారి పరిశీలించండి. రోజులో చదువుకి ఎంత సమయం కేటాయిస్తా ఉన్నామో, ఆట పాట సాంస్కృతిక విధానానికి అంతకంటే మించినటువంటి సమయం కేటాయించినందువల్ల మాత్రమే ఆ దేశాలు మొత్తం కూడా ప్రథమ స్థానాన్ని ఆక్యుపై చేశాయి. ఆ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు.
ఈ రోజున స్కూల్స్ ప్రాంగణం లేనటువంటి స్కూల్స్, విధానాలు లేనటువంటి స్కూల్స్ ఈ విధంగా అరక తయారైనాయి. ఈ అమరావతి బాలోత్సవం, ఈ 7వ పిల్లల పండుగ ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు 15,000 మంది విద్యార్థులు 200 స్కూళ్ళ నుంచి వచ్చారు. ఇంతటితో అనేటువంటిది కాదు, రాబోతున్న రోజుల్లో 10, 11 బాలోత్సవం వచ్చేసరికల్లా 15,000 మంది ఆస్పెక్ట్కి సంబంధించి కాదు, ఒక పెద్ద ప్రెమిసెస్లో కోలాహలంగా అతిపెద్ద ఫెస్టివల్ జరిగేటువంటిది అమరావతి బాలోత్సవం. 25-30 వేల మందితోటి జరిపేటువంటి స్థాయికి అమరావతి బాలోత్సవం తీసుకెళ్తాము. అదంతా మీ తాలూకు కోఆపరేషన్, మీ తాలూకు సహకారం. ఎందుకు ఈ రకంగా చేయాలి, ఎందుకు ఈ రకంగా మనం ఆ రకమైన దృక్పథం తీసుకురావాలని చెప్పనంటే, చదువు అనేటువంటిదే ఒక విద్యార్థిని పరిపూర్ణమైన విద్యార్థిగా తీర్చిదిద్దలేదు. చదువుతో పాటుగా ఆట, పాట, మాట, సంస్కృతి, సాంప్రదాయం, ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి అనేక విధానాలు మొత్తం కూడా ఆ రకంగా ప్రోత్సహించడం మాత్రమే ఆ విద్యార్థి తయారవగలడు. ఈ రోజున అమరావతి బాలోత్సవం 5 ఆశయాలతో పనిచేస్తూ ఉన్నది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మందితోటి ఎలాంటి ఫెస్టివల్స్ని కండక్ట్ చేయాలనేటువంటిది మొదటి ఆశయం. రెండవ ఆశయం, పిల్లలని స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి పిల్లలకి, స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకి విద్య దూరం అవ్వకుండా అక్కడ కూడా ట్యూషన్ పాయింట్స్ని ఏర్పాటు చేసి, అక్కడ టీచర్ని ఏర్పాటు చేసి సాయంత్రం 6 to 8 ఈ 2 గంటలు కూడా స్కూల్లో చెప్పినటువంటి ఆ హోంవర్క్ని, డౌట్స్ని మొత్తం కూడా క్లారిఫై చేసి శనివారం ఆదివారం పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు ఆస్పెక్ట్కి సంబంధించి కండక్ట్ చేయాలనేటువంటిది రెండో ఆశయం. మూడో ఆశయం, మన జాతీయ పండుగలు. మన జాతీయ పండుగలు అని చెప్పనంటే సంక్రాంతి, దసరా, దీపావళి ఇవి కాదు. మన జాతీయ పండుగలు అని చెప్పనంటే August 15th Republic Day, Teachers Day, Engineers Day, అదేవిధంగా పిల్లల చిల్డ్రన్స్ డే, ఇట్లాంటివి అనేక జాతీయ పండుగలు ఉన్నాయి. ఈ జాతీయ పండుగల్ని మరుగున పరచకుండా ఎందుకు ఆ జాతీయ పండుగలు ఏర్పాటు చేశారని చెప్పనే దాంతో ప్రతి సంవత్సరం కూడా ప్రతి స్కూల్లోకి వెళ్ళి ఆ కాంపిటీషన్స్ కండక్ట్ చేసి సదస్సులు పెట్టి వాటి ప్రాముఖ్యత తెలియజేయాలి, విద్యార్థులను ఆ రకంగా తయారు చేయాలనేటువంటిది మూడో ప్రాతిపదిక.
నాలుగో ప్రాతిపదిక సంబంధించి ఈ రోజున ఈ సంబంధించినటువంటి అమరావతి బాలోత్సవం 7వ పిల్లల పండుగ ప్రగతికి మార్గం శాస్త్ర విజ్ఞానం అనే టైటిల్తో ముందుకొచ్చాం. ప్రగతికి మార్గం శాస్త్ర విజ్ఞానం. శాస్త్ర విజ్ఞానం లేనిది ఈ రకమైనటువంటి ఇతర ఉన్నటువంటి ఏవి కూడా ఈ దేశాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ విద్యా విధానాన్ని, ఈ విద్యార్థుల్ని తీర్చిదిద్దలేదు. శాస్త్ర విజ్ఞానం సైన్స్ మాత్రమే వ్యవస్థను మార్చగలదు, ఒక నూతన ఆవిష్కరణ తీసుకురాకూడదని చెప్పిన దాని మీద ఈ శాస్త్ర విజ్ఞానం అనే దాని మీద ముందుకు వచ్చాం. ఈ రకంగా ప్రతి సంవత్సరం కూడా అనేక రకాలైనటువంటి సైన్స్ ఎగ్జిబిషన్లు పెడతా ఉన్నది అమరావతి బాలోత్సవం. ఆ సైన్స్ ఎగ్జిబిషన్లో వేలాది మంది విద్యార్థులు వాళ్ళ ఆవిష్కరణలు ఒకసారి మీరు చూడండి. ఎప్పుడో కాదు, ఒక్క హాఫ్ అన్ అవర్లో, గంటలో ఈ పక్కనున్నటువంటి వేదికలో దాదాపు ఈ రోజు నుంచి ఇప్పటి నుంచి సాయంత్రం వరకు కూడా బ్యాచీలు బ్యాచీలుగా 4 బ్యాచీలుగా బ్యాచీకి 150 నుంచి 200 మంది కూర్చుంటారు. అక్కడ వాళ్ళకి ఇచ్చేది ఇంత మట్టి ముద్ద, ఇంత మట్టి ముద్ద మాత్రమే ఇస్తాం, గంట టైం ఇస్తాం. ఎలాంటి కళాఖండాలు తయారు చేస్తున్నారో మీరు మీ సంబంధించిన పెద్దల్ని అందరినీ ఒకసారి తిలకించి వాటిని ప్రోత్సహించవలసిందిగా కోరుతా ఉన్నాను. అది కదా లోపల ఉన్నటువంటి సృజనాత్మకతని బయటికి తీయటం అని చెప్పనంటే, అది కదా నూతన ఆవిష్కరణ అని చెప్పనంటే. ఒక్క అది అనేటువంటిది కాదు. ఈ రోజున మీరు కనుక మా సంబంధించినటువంటి మేము కండక్ట్ చేసినటువంటి ఏదో కాలక్షేపానికో ఇంకోటో పెట్టినటువంటిది కాదు అమరావతి బాలోత్సవం. నీకు నచ్చిన శాస్త్రవేత్త ఈ రోజున ఈ వేదిక ఉన్నది. ఈ వేదికని ఎవరో పొలిటీషియన్ పేరో ఇంకొకళ్ళ పేరో ఇంకొకళ్ళ పేరో కాదు. ఈ వేదికని మేము పెట్టినటువంటిది నోబెల్ గ్రహీత భారతరత్న సివి రామన్ వేదిక ఇది. ఇలాంటి వేదికలు ఒకటనేది కాదు. ఈ సిద్ధార్థ అకాడమీ సంబంధించినటువంటి ఈ ప్రిన్సెస్లో మేరీ క్యూరీ వేదిక, ఏఎస్ రావు వేదిక, యలవర్తి నాయుడమ్మ వేదిక, పుష్పమిత్ర భార్గవ్ వేదిక, ఆర్యభట్ట వేదిక, శ్రీనివాస రామానుజం వేదిక, ఎర్రాప్రగడ నారాయణ స్వామితల వేదిక, ఎల్లాప్రగడ సుబ్బారావు గారి వేదిక. ఇన్ని వేదికల మీద ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. మొత్తం ప్రిన్సెస్ ఈ గ్రౌండ్ మొత్తం కూడా పరిశీలించండి. ఎవరు వీళ్ళు? విద్యార్థి ఈ రోజు అటెండ్ అయినటువంటి ఈ 7వ బాలోత్సవం అటెండ్ అయినటువంటి 15,000 మంది విద్యార్థులకి ఈ శాస్త్రవేత్తల గురించి ప్రచారం అవ్వాలి. ఈ శాస్త్రవేత్తల తాలూకు ఏ విధంగా వాళ్ళు ఆ రకం స్థాయికి వెళ్ళారో, అమరావతి బాలోత్సవం ఏడో పిల్లల పండుగ అయిపోయిన తర్వాత మీ మీ స్కూళ్ళకు వచ్చి వీటి మీద చర్చా గోష్ఠులు, చర్చా వేదికలు ప్రవేశపెట్టడానికి ఈ వేదికలు మొత్తం కూడా తయారు చేశాం. ఇలాంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా కార్యక్రమాలకి టైం అవుతా ఉన్నది కనుక ఎక్కువ చెప్పలేకపోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మొత్తాన్ని ఒకటే మీకు చెప్పేటువంటిదండి, వ్యాపారం చేసేవాళ్ళు వ్యాపారం చేయండి, మీ వ్యాపారంలో కొద్ది లాభాలు ఇలాంటి వేదికలకి, ఇలాంటి విద్యార్థులకి, ఇలాంటి వ్యవస్థకి తోడ్పడే విధంగా మీ సహాయ సహకారాలు ఉండాలి. అంతే తప్పితే ఏ పొలిటీషియన్ కోసమో, ఏ ఆనందం కోసమో, ఏ ఇతర వాటికి సంబంధించిన వాటికి మాత్రం ఈ వేదిక కాదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యాపారస్తులు, ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా దీన్ని అర్థం చేసుకొని ఈ అమరావతి బాలోత్సవం సంబంధించినటువంటి వేదికని రాబోతున్న రోజుల్లో అన్ని విధాలుగా సహకరించి మునుముందుకు తీసుకెళ్తారని చెప్పని, తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు. Thank you.